ఏంటమ్మా ఇంత అందంగా రెడీ అవుతున్నావు? ఈరోజు నీ మ్యారేజ్ డేనా?
కాదే.
మరెక్కడికి? కొత్త చీర, నెక్ సెట్. ఏ
నిజంగా అంత బాగున్నానే?
ఊర్ఫీ కంటే నువ్వు అందంగా ఉన్నావమ్మా.
ఆవిడెవరే? ఆవిడ కూడా నాలాగా అందగత్తయ్య ఉంటుంది. ఇప్పుడైతే ఇలా ఉన్నాను కానీ కాలేజ్ చదివే రోజుల్లో మినిమం నా చుట్టూ పది మంది తిరిగేవాళ్ళు తెలుసా?
అంటే అమ్మ నువ్వు కూడా కాలేజ్ డేస్లో నాలాగే అందంగా ఉండేదానివా?
అందగత్తెనే, కానీ నీలా కాదు. ఇంకా అలా దిష్టిబొమ్మలా నిల్చున్నావేంటే? వెళ్ళి రెడీయో.
రెడీ అవ్వాలా? ఎక్కడికి?
మీ చిన్నమామ అత్త కూతురు పెళ్లికి వెళ్తున్నాం.
చిన్న మామయ్య అత్త కూతురికా? అంటే మొన్న లేచిపోతే వెతికి మరీ ఇంటికి తీసుకొచ్చారే ఆ అమ్మాయికా?
లేచిపోలేదే, వాళ్ళు సరదాగా టూర్కి వెళ్లారు.
మీ వాళ్ళు కదా, బానే వెనకేసుకొస్తావులే. అయినా నాకు ఇంట్రెస్ట్ లేదమ్మా, నేను రాను.
పిలిచినప్పుడు వెళ్ళకపోతే బాగోదే.
అయినా అమ్మా మీ పుట్టింటి వాళ్ళకి పని పాట ఉండదా? చీటికి మాటికి ఫంక్షన్స్ అంటూ మొన్న గృహప్రవేశం, నిన్న శ్రీమంతం, ఈ రోజు పెళ్లి, ఇలా అటెండ్ అయ్యితూ పోతే లాస్ట్ కాలేజ్ అటెండెన్స్ పోతాయి.
ఇది మారదు.
ఆ వృందా, మా బాబాయ్ వాళ్ళ ఇంట్లో చిన్న ఫంక్షన్ ఉందంట, పద వెళ్దాం.
నాకు మూడ్ లేదు, మీరు వెళ్ళండి. ఏంటండి అలా చూస్తున్నారు?
కోర్తే మళ్ళీ నేనేమన్నా రొమాన్స్ చేయడానికి రమ్మంటున్నాను, మూడు లేదంటావు? అదే మీ పుట్టింటి వాళ్ళ ఫంక్షన్కి అయితే ముహూర్తానికి మూడు రోజుల ముందు మూడు వదిలేసి వెళ్తావు కదా, అదే మా ఫంక్షన్కి అయితే మూడు లేదు నాలుగు లేదు అంటావు.
అది కాదండి, కొంచెం హెడ్డేక్గా ఉంది అందుకని.
హెడ్ ఉన్నోళ్ళకే హెడ్ ఎక్ వచ్చేది, నీకొచ్చే ఛాన్సే లేదు. ఎలా రెడీ అవ్వా?
ఏవండి వెళ్దామా?
ఏంటే కటన్ కట్ చేసి మరి కుట్టించుకున్నావా? అడిగితే డబ్బులు ఇస్తున్నాయి కదా.
ఇదేం కటన్ డ్రెస్ కాదు. లాస్ట్ టైం వదిన షాపింగ్కి వెళ్ళినప్పుడు వన్ ప్లస్ వన్ ఆఫర్లో డ్రెస్ కొనిందని చెప్పా కదా, అది ఇదే.
సిగ్గుండాలి అలా మాట్లాడడానికి. అదే మీ పుట్టింటి వాళ్ళ ఫంక్షన్కి అయితే ఏదో జ్యువెలరీ షాప్కి యాడ్ ఇచ్చే హీరోయిన్లా రెడీ అవుతావు, అదే మా వాళ్ళ ఫంక్షన్కి అయితే ఇలా చీప్గా రెడీ చేసి వస్తావా?
ఇదేం చీప్ కాదు, అయినా ఈ డ్రెస్లో ఫొటోస్ చాలా బాగా వస్తాయి.
అయితే ఆ డ్రెస్ మడిచి బ్యాగ్లో పెట్టుకొని తీసుకొని రా, అక్కడ ఫోటోలు దిగుదు. కానీ లాస్ట్ వీక్ నా దగ్గర పదివేలు దొబ్బేసి ఒక చీర కొన్నావు కదా, అది వేసుకురాపా.
అంటే ఇప్పుడు పట్టు చీర సమ్మర్ I can manage.
ఏలా తుప్పాస్ మోకం నానా.
ఏంటే మెట్ల మీద కూర్చొని గాల్లో మేడలు కడుతున్నావు? ఏంటి మ్యాటరు?
ఏం లేదమ్మా, యూట్యూబ్లో ఒక కొత్త రెసిపీ చూశానమ్మా, అది ట్రై చేద్దాం అనుకుంటున్నా.
ట్రై చేయి, దానికెందుకు ఐన్స్టీన్ లాగా ఆలోచిస్తున్నావు?
ఐన్స్టీనా? ఆయనెవరు? మనలాగా టాలెంటెడ్ పర్సన్ ఏంటాడులే. అయితే మరి ట్రై చేసేమంటావా?
చేసేవే, మనల్నెవరు ఆపేది? బాగుంటే ఇద్దరం తిందాం, లేదంటే డాడీకి పెట్టేద్దాం. బృందా, ఎంతసేపే, ఆకలవుతుంది.
హా అమ్మా అయిపోయిందమ్మా.
ఎలా ఉందమ్మా? బాగుంది కదా?
థు, ఏంటే ఇంత చండాలంగా ఉంది? యూట్యూబ్లో చూసి చేసావా లేదా నీ ఓన్గా చేసావా?
యూట్యూబ్లో చూసే చేశానమ్మా.
అలా అయితే బాగుండాలే. నిజం చెప్పవే, ఏం చేసావు?
అది వంట చేసే అప్పుడు చిన్న ప్రాబ్లం వచ్చిందమ్మా.
ఏంటది?
అది యూట్యూబ్లో వీడియో చూస్తూ కుక్ చేస్తున్నా, సగం అయింది. ఇన్ఫాక్ట్ చాలా బాగా వచ్చింది కూడా. కానీ సడన్ గా యూట్యూబ్ నుండి వీడియో డిలీట్ చేసేశారు. ఏం చేయాలో అర్థం కాక అక్కడ నుండి నాకు తెలిసిన వీడియోని కంటిన్యూ చేసేసా. వచ్చిన అవుట్పుట్ అమ్మా ఇది.
నువ్వు నా కూతురువే, ఇవన్నీ సెట్ కావు గాని పద ఆర్డర్ పెట్టుకుని తిందాం.
అదేంటండి అలా చూస్తున్నారు?
ఏంటి అది?
కొత్త రెసిపీ అండి, యూట్యూబ్లో చూసి ట్రై చేశాను.
పేరేంటో?
వృంద
నీ పేరు కాదే, నువ్వు చేసిన పెంట పేరు.
పొట్లకాయ పులిహోర.
మనిషి అన్నాక ఎవడైనా పొట్లకైతే పులిహోర చేస్తాడా?
అంటే కొత్తగా ఉంటుందని.
చంపేద్దాం అనుకుంటున్నావు నన్ను? చంపేద్దాం అనుకుంటున్నావు నన్ను?
అదేంటండి అలా మాట్లాడుతున్నారు?
నువ్వు చేసే వంటతో మనుషులను చంపేసి తెలుసా? అర్థం కాలేదా? ఈ టెర్రరిస్టులు బాంబులు పెడతారే, వాటి బదులు నీ వంట చేసి పెట్టావనుకో, దెబ్బకి అందరు చచ్చిపోతారు.
అదేంటండి మీకోసం ప్రేమగా చేస్తే?
మరి ఇంకేమనాలనే, పెళ్ళైన దగ్గర నుంచి ఏ రోజైనా వంట సరిగ్గా చేసి పెట్టావా? నువ్వు చేసే వంట తినలేక స్విగ్గీ జొమాటోలో గోల్డెన్ మెంబర్షిప్ తీసుకున్నానే. రోజు క్లయింట్ కాల్స్ కంటే ఈ డెలివరీ బాయ్ కాల్సే ఎక్కువ వస్తున్నాయి. అయినా నాకు ఇవన్నీ అలవాటే కదా, ఏ స్విగ్గీయో జొమాటోలో ఆర్డర్ పెట్టుకుంటలే. నువ్వు వెళ్ళు.
ఏవండి ఎక్కడికి వెళ్తున్నారు?
ఆఫీస్కి.
ఈ ఒక్కరోజు లీవ్ పెట్టచ్చు కదా?
లీవా? దేనికి?
అంటే ఇంట్లో ఒకదాన్నే ఉంటాను, బోర్ కొడుతుంది, కొంచెం మీతో టైం స్పెండ్ చేయొచ్చని.
కుదరదు, నాకు ఆఫీస్లో చాలా వర్క్ ఉంది, నేను వెళ్తున్నాను, బాయ్.